వీళ్ళకు పుట్టిన కొడుకులు ఇద్దరు కొడుకులు, ఇద్దరు బిడ్డలు. ఈయన పెద్ద కొడుకు, చిన్న కొడుకు, పెద్ద బిడ్డ, చిన్న బిడ్డ. పూస గుచ్చినట్టు ఒక్కొక్కరి గురించి మంచిగా చెప్పిన. అబ్బబ్బనోళ్ళ దిష్టి, అయ్యనోళ్ళ దిష్టి, వాళ్ళ దిష్టి, వీళ్ళ దిష్టి, ఎవరెవరైతే మా మీద కన్ను పెడతారో వాళ్ళ దిష్టి, నరుని కన్ను, భూతం కన్ను, ఏ దుష్టశక్తి అయినా కానీ అన్నీ లేనే పోవాలి.
Hello friends, welcome back to our channel Super Ranjith. ఈరోజు వీడియో వచ్చేసి చెప్పు.
హాయ్ అందరికీ. చాలామంది అడిగేది ఏంటంటే మీ ఫ్యామిలీ గురించి చెప్పండి, మీ ఫ్యామిలీ గురించి ఇంట్రడ్యూస్ చేయండి. చేస్తున్నారు ప్రతి ఒక్క ఛానల్లో అందరూ, ఎవరి ఛానల్లో వాళ్ళు, మినిస్టర్ శివాజీ ఛానల్లో, నా ఛానల్లో మా గురించి, అలాగే సాధన్ వ్లాగ్స్లో వాళ్ళ గురించి, అలాగే మినిస్టర్ సాగర్లో వాళ్ళ గురించి, సుమన్ మోతేలో వాళ్ళ గురించి, ఇట్లా ప్రతి ఒక్కరు వాళ్ళ వాళ్ళ గురించి చెప్పుకుంటున్నారు. కానీ ఏంటంటే మీకు ఏది అర్థమవుతలేదు. అట్లా చెప్పడం వల్ల ఎవరికి ఎవరు ఏమవుతారు, అసలు ఇలా ఫ్యామిలీ ఏంది, అసలు ఏ సక్క లేదేంది అని చెప్పి మీకు కూడా కోపం రావచ్చు. ఇక అందుకే మీరు కూడా కామెంట్లు చేస్తారు, బ్రో మీ అందరి గురించి చెప్పండి, ఎవరికి ఎవరు ఏమవుతారు అని చెప్పి చెప్పండి అని చెప్పి కామెంట్ చేసారు కదా. అందుకే ఆ ముచ్చట చెప్పడానికి ఇప్పుడు నేను మీ ముందుకు వచ్చిన. అలాగే ఇంకొకటి ఏంటంటే, ఇది నేను ఏదైనా ఫంక్షన్ అయినప్పుడు అందరు ఉన్నప్పుడు తీద్దామని చెప్పి అనుకున్నా. కానీ ఏంటంటే మీరు కామెంట్లో చాలామంది కోపడ్డారు, నెక్స్ట్ వీడియో అదే రావాలి, ఏది ఫ్యామిలీని ఇంట్రడ్యూస్ చేసేది అంటే అందరు అన్నీ క్లియర్గా చెప్పేది రావాలని చెప్పి బల్ల గుద్దినట్టు చెప్పారు కాబట్టి నేను ఈ వీడియో తీస్తున్నా. ఇది కూడా ఏంటంటే నేను మా ఫ్యామిలీ అందరినీ నేను చూపిస్తూ ఉంటా, వాళ్ళు ఎవరికి ఏం అవుతారు అని చెప్పి ఫోటోలు పడుతూ ఉంటాయి. మీరు దాంట్లో అర్థమైపోతుంది, ఇంత కూడా మీకు డౌట్ అనేది ఉండదు. క్లియర్ ప్రతి ఒక్కటి క్లియర్గా నేను చెప్తాను, మీకు ఇంత కూడా డౌట్ రాదు. ఓకేనా, ఇక స్టార్ట్ చేద్దాం. ఇంకొకటి ఏంటంటే మీరు ఒక జర నేను రిక్వెస్ట్ చేస్తున్నా, నేను ఈ వీడియోలో ఎంతవరకు చెప్పాలో మా ఫ్యామిలీ చెప్తా, మా ఫ్యామిలీ గురించి అందరి గురించి చెప్తా, ఎవరెవరు ఏమవుతారు ఏం కథ అని చెప్పి అందరి గురించి చెప్తా, ఎంతమంది కొడుకులు, ఎంతమంది బిడ్డలు, ఎవరికి ఎంతమంది ఉన్నారని చెప్పి కూడా చెప్తా. కానీ ఏంటంటే నేను ఈ వీడియోలో ఎంతవరకు చెప్తానో అంతవరకే చూసి జర ఆనందపడి నన్ను కూడా ఆనందపరచండి. కానీ దానికన్నా మించి కొద్దిగా ఫోర్స్ చేసినట్టు ఇదేంది చెప్పండి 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 అని చెప్పి అనకండి. ఎందుకంటే మాకు కూడా కొన్ని ఉంటాయి కదా, ఏంటంటే చెప్పాలి, ఇది చెప్పాలి, ఇది చెప్పొద్దు అని చెప్పి కొన్ని ఉంటాయి ఫ్యామిలీలో,
పర్సనల్స్ ఉంటాయి. మళ్ళీ అత్తమ్మ వాళ్ళు కూడా ఇది చెప్పొద్దు అది అని కొన్ని ఉంటాయి కదా ఫ్యామిలీకి సంబంధించినవి.
ఫ్యామిలీకి సంబంధించినవి కొన్ని ఉంటాయి. కానీ అవి కూడా మీరు ఫోర్స్ చేసి
అంటే కొన్ని మాకే షేర్ చేసుకోరు అట్లా.
ఫోర్స్ చేసి అడిగేసరికి మాకు కూడా బాధ అనిపిస్తుంది. వీళ్ళేమో ఇట్లా అడుగుతారు, మేమేమో అది చెప్పాలా చెప్పొద్దా మాకు కూడా అర్థం కాదు, అందుకని చెప్పి మేము చెప్పలేకపోతాం. కానీ ఈ వీడియోలో నేను ఎంతవరకు చెప్పాలో అంతవరకు చెప్తా. ఎవరినన్నా ఇబ్బంది పెట్టుంటే సారీ, సరేనా? ఇక చెప్తా. ఈమె మా అమ్మమ్మ.
నానమ్మ.
నువ్వు నేను చెప్తే అక్కడ కన్ఫ్యూజ్ అయిపోతుంది.
మా నానమ్మ. మేము రోజు 10 గంటలకు ఆడ పోయి మాట్లాడుకుంటాం.
మాట్లాడుకుంటావు, ఆగు, మాట్లాడుకుంటావు. కానీ ఏంటంటే నేను అమ్మమ్మ, నువ్వు నానమ్మ, నేను పెద్దమ్మ, నువ్వు అత్తమ్మ అనేసరికి వాళ్ళకి కన్ఫ్యూజ్ అయిపోతుంది. సరేనా? నేను చెప్తా, నువ్వు అట్లా వింటూ ఉండు. ఏదైనా తప్పు పోతే ఏవండి అది కాదండి, ఏవండి అది కాదండి, ఇదండి అని చెప్పు.
ఏమండి?
అంత ఓరద్దమ్మ. ఈమె మా అమ్మమ్మ, ఈమె మా తాతయ్య. ఇక వీళ్ళకు పుట్టిన కొడుకులు లేరు. కొడుకులు అంటే ఎవరు లేరు, వీళ్ళకి అందరు బిడ్డలే. ఇక వీళ్ళ బిడ్డలు వచ్చేసి వీళ్ళు. ఇందులో పెద్ద ఆమె ఇక్కడ ఉన్న చూసిరా, ఈమె మా పెద్దమ్మ. ఆ తర్వాత మా దేవుని మమ్మీ, మీ అందరు తెలుసు, అల్లు పడుతుంది ఆ మమ్మీ. అలాగే ఇంకో పెద్దమ్మ. ఈ పెద్దమ్మ తర్వాత మా లచ్చి మమ్మీ, అంటే మినిస్టర్ లక్ష్మి. ఆ తర్వాత
ఈమె కూడా మా పెద్దమ్మనే. ఈ పెద్దమ్మ నేను పుట్టక ముందే చనిపోయింది. ఆ పెద్దమ్మని నేను చూడలేను. ఇక ఉన్నా లేకపోయినా మా పెద్దమ్మనే కాబట్టి నేను మా పెద్దమ్మ గురించి మర్చిపోయినా, చెప్దామని అనుకున్నా కానీ మర్చిపోయినా. ఇక అందుకే ఇట్లా సపరేట్గా తీసి చెప్తున్నా.
ఆ తర్వాత శారదక్క, ఆ తర్వాత మా అమ్మ, ఆ తర్వాత లాస్ట్ ఉన్నది మా పిన్ని. ఇంకా ఇందులో నాకు అందరు పెద్దమ్మలు అవుతారు, ఒక్క ఆమె మాత్రం పిన్ని అవుతుంది. ఎందుకంటే అందరూ మా అమ్మ కన్నా పెద్దవాళ్ళే. ఇక మా అమ్మ తర్వాత పుట్టిన వాళ్ళు ఒక్క ఆమె ఉన్నది, ఆమె మా చిన్నమ్మ. ఇక వీళ్ళ కొడుకులు బిడ్డలు వచ్చేసి మా పెద్దమ్మకు ఇతని కొడుకు, తర్వాత మా దేవుని మమ్మీ, మీ అందరికి తెలుసు అల్లు పడుతుంది. మేము ఏది ఉన్నా కానీ మా మమ్మీతోనే అల్లు పట్టించుకొని అన్నీ క్లియర్ చేసుకుంటాం. ఎంత కష్టమైనా ఏదైనా కానీ ఈ మమ్మీ ఒక్కటి చెప్పాలంటే మీరు మా ఫ్యామిలీ అందరికీ ఎవరింట్లో కామెంట్ చేసినా కానీ ఒకటే అంటారు, మా అల్లు దేవుడు అంటే మా మమ్మీ చేయబట్టే, మా అల్లు పెద్దమ్మ చేయబట్టే మేము అందరం బతుకుతున్నాం అంటే, ఇట్లా బతుకుతున్నాం అంటే మా పెద్దమ్మ చేయబట్టే అని చెప్పి ఈ పెద్దమ్మ దయ వల్లనే మేము అందరం ఈ దారిలో నడుస్తున్నాం. ఏ దారి అయినా అది మా పెద్దమ్మ చేయబట్టే. ఇక మా పెద్దమ్మ అయితే చిన్నప్పటి నుండి పెళ్ళి లేదు, మొత్తం దేవునికి అంకితం అన్నట్టు దేవుని పేరు మీద ఉంటారు కదా, అట్లున్నది. తర్వాత మా పెద్దమ్మ, మా పెద్దబాపు, వీళ్ళకు పుట్టిన కొడుకులు ఇద్దరు కొడుకులు, ఇద్దరు బిడ్డలు. ఈయన పెద్ద కొడుకు, చిన్న కొడుకు, పెద్ద బిడ్డ, చిన్న బిడ్డ.
వీళ్ళ కొడుకుల కోడలు వచ్చేసి ఈమె పెద్ద కోడలు, ఈమె చిన్న కోడలు. ఇక మా బావల ఫోటోలు నా దగ్గర లేవు. నేను ఏదైనా వాళ్ళు ఎప్పుడైనా ఫంక్షన్కి వచ్చినప్పుడు నేను వాళ్ళని ఇంట్రడ్యూస్ చేస్తా, ఓకేనా? అండ్ ఇంకొకటి ఏంటంటే మీరు అందరూ అనొచ్చు, ఏంది మొత్తం మీ అమ్మ వాళ్ళ తరపున ఫ్యామిలీ గురించి చెప్తున్నావు, మీ నాన్న వాళ్ళ తరపున చెప్పవా అని చెప్పి. నేను మా నాన్న వాళ్ళ తరపున నేను మీకు ఎందుకు చెప్తలేనంటే, ఇక్కడ మీరు చూసింది ఎవరిని, మొత్తం మా అమ్మ వాళ్ళ తరపున, అంటే మా అమ్మ వాళ్ళ తరపున వాళ్ళ అక్కలని చెల్లెలని, అలాగే ఇక్కడ ఫ్యామిలీ వీడియోలో ఎవరెవరు తీస్తారో వాళ్ళ ఫ్యామిలీ గురించి మీరు అడిగారు. నేను కూడా వాళ్ళ గురించి చెప్తున్నాను. ఎందుకంటే మా నాన్న వాళ్ళ తరపున మీకు ఒక్కళ్ళు కూడా తెలియదు, వాళ్ళ గురించి చెప్పినా మీకు అర్థం కాదు, అంటే ఎవరెవరు ఏమవుతారు అని చెప్పి అంత మైండ్లో గుర్తుపట్టేంత ఉండదు. కానీ ఇక్కడ మా అమ్మ వాళ్ళ తరపున వాళ్ళు ఏంటంటే అందరు వీడియోలు తీస్తూ మీ కంట్లో ఎప్పుడో ఒక్కసారి మీ కంట్లో కనిపించి ఉంటారు కాబట్టి వీళ్ళ గురించి చెప్తే మీకు ఇట్నే పట్టేస్తారు, ఆహా వీళ్ళు ఇట్లనా వాళ్ళు అట్లనా అని చెప్పి మీకు మైండ్లో ఫిక్స్ అయిపోతుంది. ఇక నేను వాళ్ళ గురించి వీళ్ళ గురించి చెప్తే మీకు మొత్తం కన్ఫ్యూజ్ అయిపోతుంది. అందుకే నేను కన్ఫ్యూజన్ పెట్టద్దని చెప్పి నేను ఈ విధంగా ఒక్కళ్ళ గురించే చెప్తున్నా, అంటే మా అమ్మ వాళ్ళ తరపునే చెప్తున్నా. ఇక మీకు అర్థమైపోయి ఉంటుంది అనుకుంటున్నా, అర్థమైపోతుంది. ఆ తర్వాత మా మినిస్టర్ లక్ష్మి పెద్దమ్మ, మా పెద్దబాపుని ఆల్రెడీ కొన్ని వీడియోలలో చూసి ఉంటారు. ఈ పెద్దబాపు మా డాడీ ఇద్దరు సేమ్, కొద్దిగా సేమ్ పోలికలే ఉంటారు. ఎందుకంటే మా నాన్నను మా పెద్దబాపు వీళ్ళిద్దరూ ఒకటే తల్లి కడుపులో పుట్టిన వాళ్ళు. అలాగే మా అమ్మును మినిస్టర్ లక్ష్మి పెద్దమ్మ వీళ్ళిద్దరు కూడా ఒకటే తల్లి కడుపులో పుట్టిన వాళ్ళు. ఇక ఫస్ట్ మా పెద్ద బాబుకి అయినాక తర్వాత ఇక మా నాన్నకు సంబంధాలు చూసేటప్పుడు మా మరదలు మంచిదని చెప్పి తెలుసుకొని, అలాగే మా పెద్ద మమ్మీ కూడా నా చెల్లె మంచిదని తెలుసుకొని, నలుగురు వాళ్ళు వీళ్ళు అందరిని తెలుసుకొని వీళ్ళిద్దరికి ఒకే చేసుకున్నారు. వీళ్ళకు కూడా అట్లా పెళ్ళి అయిపోయింది. అలాగే వీళ్ళకు పుట్టిన కొడుకులు వీళ్ళు, ఇతను పెద్ద కొడుకు, ఇతను నడుపు కొడుకు, ఇతను చిన్న కొడుకు.
వీళ్ళు ముగ్గురు మీకు ఆల్రెడీ తెలుసు, అన్నిట్లో ఫేమస్.
మాతో పాటు వీళ్ళు కూడా అన్నిట్లలో అంటే రోజుకొక వీడియో తీస్తూనే ఉంటారు, యూట్యూబ్లో మీకు కంట కనిపిస్తూనే ఉంటారు. వీళ్ళు ఆల్రెడీ మీకు తెలుసు. తర్వాత వీళ్ళ తర్వాత ఎవరు, లక్ష్మి, ఓకే, శారద మమ్మీ, మా పెద్దమ్మ, ఇంకో పెద్దమ్మ.
శారదత్తమ్మ.
మీ అందరికీ శారదక్కగా పరిచయం అయింది.
నేను కూడా స్టార్టింగ్లో వచ్చినప్పుడు శారదత్తమ్మ అని రాలే, శారదక్క శారదక్క వచ్చింది, వీడియోలో చూస్తుండే కదా.
ఇక మా పెద్దనాన్న, మా శారద మమ్మీ. ఇక వీళ్ళకు పుట్టిన కొడుకులు వీళ్ళు, పెద్ద కొడుకు, చిన్న కొడుకు, చిన్న కోడలు, పెద్ద కోడలు.
ఇక వీళ్ళ తర్వాత మేమే, మా అమ్మ డాడీ, మా అందరిని మీరు చూసే ఉంటారు. అమ్మ డాడీ, అలాగే అన్న, నవ్య వదిన, అలాగే నేను, అలాగే చార్మి. ఇక తర్వాత తమ్ముడు. తమ్మునికి ఎలాగో పెళ్ళి కాలే, వానికి పెళ్ళైనాక చూపిస్తాం వాని వైఫ్ని. ఇక మిగిలింది మా చిన్నమ్మ అలాగే మా చిన్నబాపు. వీళ్ళు ఎవరంటే మీ అందరికి తెలిసే ఉంటుంది. మొన్న మొన్న మ్యారేజ్ అయిన మా బుజ్జి చెల్లమ్మ వాళ్ళ అమ్మ డాడీ. మా చిన్నమ్మకును మా చిన్ననాన్నకు పుట్టిన కొడుకులు బిడ్డలు వీళ్ళు. ఇతని పెద్ద కొడుకు, ఇతని చిన్న కొడుకు, అలాగే లాస్ట్ వచ్చేసి మా చెల్లెమ్మ, అలాగే మా బావ. ఇక ఇది మా ఫ్యామిలీ అందరి గురించి అయితే చెప్పాల్సింది ఇంతే ఉంది. అంటే ఎవరికి ఏమవుతారు ఏం కథ అని చెప్పి అన్నీ క్లియర్గా చెప్పేసిన. మీకు ఏమైనా ఇంకా అర్థం కాని ఉంటే జర కామెంట్ చేయండి, నాకు ఇది అర్థమవుతలేదు అది అర్థమవుతలేదు, ఇంకా జర మంచిగా చెప్పు అని చెప్పి అంటే నేను చెప్తా. మీ కామెంట్ బాక్స్లో అయినా కానీ కామెంట్ చేసి అయినా చెప్పేటట్టు నేను ట్రై చేస్తా. ఎందుకంటే మీరు 100 మందికి 100 డౌట్లు వస్తాయి. ఆ డౌట్లన్నిటికీ నేను వీడియో తీసింది అనుకో, ఆల్రెడీ చూసిన వాళ్ళు ఏమంటారు, నేను ఆల్రెడీ ఈ వీడియో చూసినా కదా మళ్ళీ దాని గురించి ఎందుకు చెప్తున్నావు అని చెప్పి నన్ను తిడతారు. అందుకే నేను దాని గురించి ఒక 5-6 సార్లు వీడియో తీయకుండా ఉండాలి, ఒకటేసారి క్లియర్గా చెప్పేయాలని చెప్పి నేను ఇలా కూకొని ఫోటోలు చూపించుకుంటూ మరి పూస గుచ్చినట్టు ఒక్కొక్కరి గురించి మంచిగా చెప్పిన. ఇప్పటికీ మీకు అర్థమైపోయి ఉండాలి, అర్థమైపోతుందని చెప్పి భావిస్తున్నా, అర్థం కావాలి. ఇక నన్ను మాత్రం ఇంతకు మించి మీకు దండం పెడతా, ఇంకేం అడగకండి. అంటే అడగండి, నన్ను అడిగేంత హక్కు మీకు ఉంటుంది, తప్పులేదు, అడగాలని చెప్పి ఉంటుంది మీకు. కానీ ఏంటంటే ఇప్పుడు నేను చెప్పిన మా ఫ్యామిలీ గురించి గిట్ల గిట్ల అని చెప్పి చెప్పిన, కానీ ఏంటంటే ఇంకా లోతుగా తెలుసుకోవాలని చెప్పి ఉంటుంది కొంతమందికి. కానీ అట్లా మాత్రం అడగకండి, ఎందుకంటే మాకు కొన్ని చెప్పాలని ఉంటుంది, కొన్ని చెప్పొద్దని ఉంటుంది. మేము చెప్పేంత వరకు చెప్తాం అబ్బా, కానీ దానికన్నా మించి చెప్పు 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 అంటే మాకు కూడా కొద్దిగా బాధ అనిపిస్తుంది. జర అర్థం చేసుకోండి. నువ్వేంది అప్పటి నుండి ఆవలింపులు ఆవలింపులు ఆవలింపులు, పండుకో మరి నిద్ర వస్తే.
మరి అట్లా అట్లా అనొద్దు.
ఏమనదు
ఆవలింతలు వస్తున్నాయి ఫ్రెండ్స్. టైం ఎంత అవుతుంది?
అవుతుంది మరి. ఇగో
మీ గురించి నిద్ర ఆపుకొని
టైం చూడండి ఎంత అవుతుందో, 10:16 అవుతుంది. ఇక మీ గురించి వీడియో కావాలి కావాలి అన్నారు కాబట్టి ఇది నిద్ర మబ్బులు ఉన్నా ఆల్రెడీ అన్నా నువ్వు పడుకో నేను చెప్తా అని చెప్పన్నా, ఏ లేదు నేను కూడా ఉంటా అని చెప్పి అన్నది ఉంటుంది, ఆవలింపులు తిత్తుంది.
అవి వస్తున్నాయి ఆటోమేటిక్గా, రాకు ఇంకోసారి.
అయిపోయినారా అన్నీ చెప్పినాక రాకు అంటే ఏంటి, మధ్యలో నాకు సిరాకు ఎత్తుంది ఊకా అని బర్రెలకు నోరు తెరిస్తే.
పడుకోవాలనిపిస్తే ఏం చేయాలంటే,
బర్రె ఉన్నప్ప.
బో పడుకోవాలనిపిస్తే ఏం చేయాలంటే, పోయి నువ్వు తీసుకో బేబీ, నేను పడుకుంటా అని చెప్పి చక్కగా పడుకుంటే నేను వీడియో తీస్తా కదా.
ఆడ పడుకుంటా, ఆడ కనిపిస్తాను నేను. చార్మి వండుకుంది.
గడ షాప్ వేసుకొని గడ వండుకోవాలి కింద వీడియో తీసేటప్పుడు. ఏ సరే, మాలోల్లి ఎప్పుడు ఇంత
ఇంతనే ఉంటుంది మొత్తం. అర్థం లేనిది.
అర్థం పర్థం లేని లొల్లీలు మాయి గంతే ఉంటుంది. ఇక మీకు ఏమన్నా డౌట్స్ ఉంటే కామెంట్ చేయండి, ఓకేనా? నేను ఇంకా క్లియర్ చేయడానికి ప్రయత్నిస్తా. ఇక వీడియో అయితే ఇంతే. Thanks for watching, love you all, bye, good night.
Bye friends, good night. ఒకవేళ Morning చూస్తే ఏమనుకోకండి.
నీకు నాకు చెప్పే గుడ్ నైట్, మన ఇద్దరం చెప్పుకుందాం. వాళ్ళకి ఎందుకు చెప్తున్నా, వాళ్ళు పొద్దులో ఇస్తారు వీడియో.
Good night, good morning అయితే.